పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం మండల కేంద్రంలోని సాయిబాబా గుడి ఎదురుగా ఉన్న గ్రౌండ్ వద్ద కురుపాం ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో జరుగుతున్న క్రికెట్ టోర్నమెంట్ను ఆదివారం రిబ్బన్ కట్ చేసి మాజీ జెడ్పీటీసీ అన్నవరపు కోటేశ్వరరావు ప్రారంభించారు. న్యూలైన్ ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి క్రీడాకారుడు స్పోర్టీ స్పిరిట్తో ఆడాలన్నారు. రెండు సున్నా రెండు మూడవ సంవత్సరములో ఇదే గ్రౌండ్లో మెగా క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించి జయప్రదం అయింది అన్నారు. అలాగే ఈ టోర్నమెంట్ కూడా గొడవలు లేకుండా ప్రతి క్రీడాకారుడు స్పోర్టీ స్పిరిట్తో ఆడి తమ సత్తా నిరూపించాలన్నారు. అనంతరం ఎస్ఐ నారాయణరావు మాట్లాడుతూ క్రీడలు మానసిక ఉల్లాసికానికి ఎంతగానో దోహదపడతాయన్నారు. క్రీడల్లో రాణించి మన గ్రామం, జిల్లా పేరు ప్రాఖ్యతలు తీసుకురావాలని కొనియాడారు. క్రీడలతో పాటు బాగా చదువుకుని ఉన్నత స్థాయికి చేరుకోవాలని సూచించారు. ఇప్పటివరకు యాభైకి పైగా టీంలు వచ్చాయని నిర్వాహకులు తెలిపారు. విన్నర్స్ టీముకు నలభై వేలుతో పాటు ట్రోఫీ, రన్నర్స్ టీంకు ఇరవై ఐదు వేలతో పాటు ట్రోఫీ ఇవ్వడం జరుగుతుందన్నారు. విన్నర్స్కు మూడు వేలు రూపాయలు ప్రైజ్ మనీ ఇస్తానని కోలా రంజిత్ కుమార్ తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర తెలుగు యువత అధికార ప్రతినిధి కోలా రంజిత్ కుమార్, ఉప సర్పంచ్ ఆదిల్, గంపస్వామి తదితరులు పాల్గొన్నారు.
Well batting sir. Captain.